Nandyal municipality కార్యాలయం వెనుక ఉన్న స్థలాన్ని కొంతమంది వ్యక్తులు స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని అక్కడ ఉన్న స్థలం యజమానులు ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nandyal municipality కార్యాలయం వెనకాల ఉన్న స్థలాన్ని రెండు వేల ఏడులో ఆ స్థలానికి మున్సిపాలిటీ అప్రూవల్ అన్నీ ఉండడంతో కొనుగోలు చేయడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరూ రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, మేమిక్కడ పదహారు మంది స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగిందని, ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, మా స్థలానికి రక్షణ కల్పించాలని ఆవేదన వ్యక్తం చేస్తూ nandyal కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి. నాలుగు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ మూలసాగరం పులమేరులో మున్సిపల్ ఆఫీస్ వెనకల రెండు ఎకరాల పదమూడు సెంట్లు పంతొమ్మిది వందల ఎనభై రెండులో శివానందప్ప, సుధాకర్ బాబు అనే కొంతమంది వ్యక్తులు కొనుగోలు చేసి ఆ భూమిని రెండు వేల ఏడులో ఆ యాభై లింకుల రోడ్డు మున్సిపాలిటీకి గిఫ్ట్ ఇచ్చిన తర్వాత కొంతమంది మేము అందరం కలిసి మా ప్లాట్లను కొనుక్కున్నాము. అప్పటి నుంచి లేని సమస్య ఈ రోజు కొంతమంది వ్యక్తులు పంతొమ్మిది వందల నలభై డాక్యుమెంట్ పట్టుకొని ఆ మా భూమి ఉంది, మా పూర్వీకులు అమ్మలేదు అని చెప్పి దౌర్జన్యంగా రోడ్డును ధ్వంసం చేస్తూ మా స్థలంలోని కట్టడాలను కూడా ధ్వంసం చేసి ఇబ్బంది కలగజేస్తున్నారు. మున్సిపాలిటీకి గిఫ్ట్ ఇచ్చినందువల్ల మే మేమందరము కలిసి కొనుక్కున్న భూములను రక్షించుకున్నటకు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకున్నాము. మాకు కలెక్టర్ గారు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఎస్పీ గారు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడ్ నందు గత పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా ఫాదర్ గారు
శివానందప్ప
శివానందప్ప గారి దగ్గర నుంచి మేము రెండు వేల ఏడులో కొన్నాం అన్నమాట స్థలము.
ఏడు
తర్వాత ఇప్పుడు రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పదే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వేరే పర్సన్ వచ్చి ఇది నా స్థలం అని చెప్పి గత మూడు టూ ఇయర్స్ నుంచి దాదాపు వేరే నాయకుల్ని కలసడం, చాలా మందిని కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ప్లస్ మున్సిపాలిటీ అప్రూవల్ అయిన తర్వాత రోడ్డు వేసాక కూడా ఆ దాన్ని ధ్వంసం చేయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
దాన్ని
ప్లస్ మేము మా స్థలం హద్దులకి గోడలు కట్టుకొని దాన్ని కూల్చివేయడం.
కట్టడాలను కూడా కూల్చివేసి.